భిన్నాల గుణకారం 2. భిన్నాల గుణకారం గురించి మరికొంత చూద్దాం. మనం ఒక భిన్నాన్ని ఒక పూర్ణ సంఖ్యతో గుణించినప్పుడు మనం ఈ విధంగా చేస్తాం. మనం లవాన్ని పూర్ణ సంఖ్యతో గుణిస్తాం మరియు హారంను అలాగే వదిలేస్తామని మనకి తెలుసు. అయితే మనం భిన్నాన్ని పూర్ణ సంఖ్య 1తో గుణిస్తే ఏం జరుగుతుంది? అప్పుడు మన సమాధానం అదే భిన్నం అవుతుంది. ఎందుకు? ఎందుకంటే మనం భిన్నంలో లవాన్ని 1తో గుణించినప్పుడు లవం అలాగే ఉంటుంది. దీనర్థం నా సమాధానం ఇచ్చిన భిన్నమే ఉంటుంది. ఇప్పుడు ఒకవేళ పూర్ణ సంఖ్య 0 అయితే ఏమవుతుంది? దీనర్థం మీరు లవాన్ని 0తో గుణిస్తారని. ఏ సంఖ్యతోనైనా 0ని గుణిస్తే అది 0నే అవుతుంది. లవం 0 అయితే భిన్నం కూడా 0 అవుతుంది మరియు సమాధానం కూడా 0 అవుతుంది. కాబట్టి మనం ఏదైనా భిన్నాన్ని 0తో గుణించినప్పుడు సమాధానం 0 అవుతుందని మనకు తెలిసింది. మనం భిన్నాన్ని 1తో గుణిస్తే సమాధానం అదే భిన్నం అవుతుంది. ఇప్పుడు మనం ఏం నేర్చుకున్నామో చూద్దాం రండి. మనం రెండు భిన్నాలను గుణించినప్పుడు ఏం చేశాం? మనం లవాలను గుణించాము మరియు హారాలను కూడా గుణించాము. కాబట్టి ఇప్పుడు మీరు రెండు భిన్నాలు లేదా మూడు భిన్నాలు లేదా అంతకంటే ఎక్కువ భిన్నాలను గుణించినా మీరు ఎల్లప్పుడూ లవాలను గుణిస్తారు మరియు ఎల్లప్పుడూ హారాలన్నిటినీ కూడా గుణిస్తారు. ఇప్పుడు నేను ఏ క్రమంలో అయినా గుణించవచ్చా? హా, ఎందుకంటే గుణకారం ఏ క్రమంలోనైనా చేయవచ్చు మరియు మనకు ఒకే లబ్ధం వస్తుంది. కాబట్టి మనం ఏం నేర్చుకున్నాము? మీరు భిన్నాలను గుణించేటప్పుడు ఏ క్రమంలోనైనా గుణించవచ్చు మరియు లబ్ధం ఎల్లప్పుడూ ఒకే విధంగా ఉంటుంది. ఇప్పుడు భిన్నాలను గురించి మరికొంత తెలుసుకుందాం. ఈ రెండు జతలను చూద్దాం రండి. మొదటి జత 2/3 మరియు 3/2. రెండవది 4/7 మరియు 7/4. ఇప్పుడు మనం ఇక్కడ ఏం చూస్తున్నాం? మనం మొదటి భిన్నం యొక్క లవం రెండవ భిన్నం యొక్క హారం మరియు మొదటి భిన్నం యొక్క హారం రెండవ భిన్నం యొక్క లవం. దీనర్థం మనం ప్రాథమికంగా రెండు భిన్నాలకు లవాలు మరియు హారాలను పరస్పరం మార్చుకున్నాము.
ఇప్పుడు మనం ఇలా చేసినప్పుడు ఈ రకమైన భిన్నాన్ని మొదటి భిన్నం యొక్క విలోమం లేదా గుణకార విలోమం అని అంటారు. దీనర్థం 3/2 2/3 యొక్క విలోమం, 4/7 7/4 యొక్క విలోమం. ఇప్పుడు ఈ రెండు జతలను గుణించి ఏం జరుగుతుందో చూద్దాం. నేను 2/3ను 3/2తో గుణిస్తే నాకు లబ్ధం 3 × 2 = 6 మరియు 2 × 3 = 6. కాబట్టి 6/6 అనగా 1 అవుతుంది. మరియు రెండవ సందర్భంలో 4 × 7 28 మరియు 7 × 4 28. కాబట్టి 28/28 1 అవుతుంది. ఈ సందర్భంలో నా లబ్ధం 1. మనం చూసింది ఏంటంటే ఒక భిన్నాన్ని దాని విలోమంతో గుణించినప్పుడు సమాధానం 1 వస్తుంది. దీనర్థం ఏంటంటే నా దగ్గర ఉన్న రెండు భిన్నాలను నేను ఒకదానితో ఒకటి గుణిస్తే సమాధానం 1 వస్తుంది. అనగా ఆ రెండు భిన్నాలు ఒకదానికొకటి విలోమాలు లేదా గుణకార విలోమాలు. ఇప్పుడు మరొక ఉదాహరణ చూద్దాం రండి. ఇప్పుడు నా దగ్గర 1/3 మరియు 3/1 ఉన్నాయి. వాటి లబ్ధం 1. అయితే నేను 3/1ని కేవలం 3 అని రాయవచ్చా? నేను 1/3ని 3తో గుణించినప్పుడు లబ్ధం 1 వస్తుంది. దీనర్థం 1/3 మరియు 3 ఒకదానికొకటి విలోమాలు. ఇప్పుడు మరికొన్ని విలోమాలను చూద్దాం. ఇప్పుడు 5 యొక్క విలోమం ఏమిటి? నేను దేనిని 5తో గుణిస్తే దాని లబ్ధం 1 వస్తుంది? అది 1/5. అయితే ఇప్పుడు 1 గురించి ఏమిటి? మనకు లబ్ధం 1 రావాలంటే మనం 1ని దేనితో గుణించాలి? 1 × 1 = 1. దీనర్థం 1కి విలోమం 1. ఇప్పుడు 0 గురించి ఏంటి? 0 యొక్క విలోమం ఏమిటి? 0తో గుణించినప్పుడు 1 వచ్చేటట్లు ఉండే ఏదైనా సంఖ్య ఉందా? లేదు. ఎందుకంటే ఏ సంఖ్యతోనైనా 0ని గుణిస్తే 0నే వస్తుంది. 0తో గుణించినప్పుడు లబ్ధం 1 వచ్చే ఏ సంఖ్యను మీరు కనుగొనలేరు. కాబట్టి 0కి ఎటువంటి విలోమం లేదు, లేదా దానికి గుణకార విలోమం లేదని మనం చెప్పవచ్చు.